ఓకే ఓకే ఒకసారి మీ నాదం కొట్ట. ఏ గంగా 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 ఓకే.
పెద్ద ఆయన కర్నూలు ప్రజలు ముద్దుగా పిలుచుకునే పెద్ద ఆయన శ్రీ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, కేంద్ర మంత్రివర్గంలో పనిచేశారు, ఎన్నో పదవులు అలంకరించారు. ఆయన నూట ఐదవ జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి కోట్ల అభిమానులకందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, పెద్ద ఆయన గురించి చెప్పాలంటే ఆయన అంత మహోన్నత వ్యక్తి మనం ఈ రోజుల్లో చూడలేము. మనకు మన కోడుమూరు పేరుని ఢిల్లీ స్థాయిలో కూడా నిలబెట్టిన ఘనత ఆయనది. ఎన్నో దేశ చరిత్ర, మన భారతదేశ చరిత్ర పుటల్లో ఆయనదొక సువర్ణ అధ్యాయం. ఆయనకు ఒక సపరేట్ పేజే ఉంటుంది, ఎప్పటికీ కూడా గుర్తించుకోదగ్గ వ్యక్తి, మచ్చలేని నాయకుడు, అవినీతికి ఎక్కడ తావు లేకుండా ఆయన పరిపాలన చేసినారు. ఆయన అడుగుజాడల్లోనే ఈరోజు ఆయన తనయుడు శ్రీ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు డోన్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన కూడా కేంద్ర మంత్రి వర్గంలో పనిచేస్తున్నారు. ఆయన కూడా ఎక్కడ కానీ అవినీతికి తావు లేకుండా చక్కగా ఒక మంచి నిజాయితీ గల నాయకుడిగా పేరు తెచ్చుకొని ఈరోజు ఆయన కూడా డోన్ ఎమ్మెల్యేగా డోన్ ప్రజలకు సేవలు అందిస్తున్నారు. కాబట్టి మనందరం కూడా పెద్ద ఆయనని స్ఫూర్తిగా తీసుకొని ఆయన మార్గంలో నడవాలని కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు.
ప్రియతమ నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి కేంద్ర మంత్రి వారి శ్రీ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి నూట ఐదవ జన్మదినం సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి కోట్ల అభిమానులకు, కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. మరి విజయభాస్కర్ రెడ్డి గారి గురించి చెప్పాలని చెప్పంటే ఒక రోజు పడుతుంది. అటువంటి వ్యక్తి ఆయన. నిండు లోక్సభలో ఐదు వందల అరవై మంది ఎంపీలలో రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పబ్లిక్లో మీ లోక్సభలోనే చెప్పినాడు ఆయన, ఇక్కడ ఉన్న ఎంపీలందరిలోన ఎక్కడ ఎటువంటి మచ్చలేని నాయకుడు ఎవరు ఉంటే కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు అని. అటువంటి వ్యక్తి ఆయన. ఇంతవరకు ఆయనను గురించి కించిత్తు కూడా ఎక్కడ ఎవరు ఒక ఆవాల గింజంతా కూడా పేరు పెట్టిన మహానుభావుడు ఎవరు లేరు. అటువంటి మహానుభావుడు ఆయన. మరి ఆయన అడుగుజాడల్లోనే మా నాయకుడు సూర్యప్రకాష్ రెడ్డి గారు అదే ఆయనకు ఎలా ఉందో అదే ప్రకారంగా ఈయన కూడా ఆదరణ పొందుతున్నాడు. ఈయన కూడా ఎక్కడ ఎటువంటి మచ్చ అనేది లేకుండా పరిపాలన చేస్తున్నారు. ప్రస్తుతం డోన్ శాసనసభ్యులుగా ఉన్నారు. మరి విజయభాస్కర్ రెడ్డి గారు రెండుసార్లు ముఖ్యమంత్రి అయినారు, నాలుగు సార్లు కేంద్ర మంత్రి అయినారు. ఆయన రెండవసారి ముఖ్యమంత్రి అయ్యే వరకు హైదరాబాద్లో ఇల్లు లేదు ఆయన. అంటే మరి లెక్కేసుకునండి, ఆయన నాలుగు సార్లు కేంద్ర మంత్రి, రెండు సార్లు ముఖ్యమంత్రి అయితే ఇల్లు లేదు. మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు బాడగింట్లోనే ఉన్నాడు, రెండవసారి ముఖ్యమంత్రి అయినప్పుడు బాడగింట్లోనే ఉన్నాడు. ఉండి అప్పుడు హైదరాబాద్లో ఇల్లు కట్టుకున్నాడు రెండవసారి ముఖ్యమంత్రి అయినప్పుడు తొంభై నాలుగు తొంభై ఐదు. అటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిని ఈరోజు మనం స్మరించుకొని ఆయన అడుగుజాడల్లోనే అందరము పయనించాలని చెప్పాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
రోజు కోడుమూరు వాసులకు అందరికీ పండుగ రోజు. పెద్ద ఆయన కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి నూట ఐదవ జన్మదినం ఈరోజు. ఈరోజు జన్మదినాన్ని పురస్కరించుకొని మనమందరం ఇక్కడ అన్నగారికి మనం పాలాభిషేకం చేసాం, పూలమాలలు వేసాం. ఇవన్నీ మనం చేయడం అందరూ చేసే సర్వసాధారణమే. కానీ మనము కర్నూలు జిల్లాని కోట్ల కర్నూలు జిల్లాగా మనము నామకరణం చేయడానికి కోట్ల కర్నూలు జిల్లా సాధన సమితిగా ఏర్పాటు చేసుకొని మనం అందరం కలిసి మన జిల్లాని కర్నూలు అందరూ కలిసి ఎప్పుడూ జీవితకాలంలో కర్నూలు అంటే కోట్లను వినపడేటట్లు ఆ పేరు మార్చడానికి ప్రయత్నం చేయాలంటే మనమందరం ఒక సాధన సమితి కమిటీగా ఏర్పాటు చేసుకుని పెద్దలందరూ నిర్ణయం తీసుకుంటే దానికి సాధన కమిటీ ఏర్పాటు చేసుకుని నూట ఐదవ జన జయంతికి మనం ఇచ్చే కానుకని నూట పదవ జయంతిలోగా మనము మన జిల్లాని కర్నూలు జిల్లాని అంతా కోట్ల కర్నూలు జిల్లాగా మనం కనుక నామకరణం చేసుకోగలిగితే నిజంగా కోడుమూరు వాసులందరూ అదృష్టం. ఎందుకంటే మేము బయటికి ఎక్కడైనా వెళ్తే మీది ఏ ఊరు అంటే కోడుమూరు అంటే కోడుమూరు అది ఎక్కడ ఉంది అంటారు. అది కాదు నాయన, కోటి పెద్ద ఆయన పుట్టిన ఊరు అది అని చెప్తే వెంటనే అవునా కోట్ల విజయ విజయభాస్కర్ గారి ఊరు అని చెప్తున్నారు. అంటే అంత అద్భుతమైనది. మేము గోవాకి వెళ్ళినా, మైసూరు వెళ్ళినా, బెంగళూరు వెళ్ళినా, ఊటీకి వెళ్ళినా కూడా పెద్ద ఆయన పేరు ఎక్కడైనా వినపడుతుంది. అందుకే మనను మనమందరం మన కోడుమూరు స్థాయి కాకుండా కర్నూలు జిల్లాని కోట్ల కర్నూలు జిల్లాగా లేదా కర్నూలు కోట్ల జిల్లాగా నామకరణం చేయగలిగితే నిజంగా మనందరం అదృష్టవంతులు అవుతాం. అంత అద్భుతమైన కార్యాచరణకి మీరు అందరూ ముందుండి చేస్తే దానికి మా వంతు సహాయంగా మేము అందరం ఉండి ఆ సాధన సమితి కమిటీలో కూడా అవకాశం ఇస్తే మేము సభ్యత్వం ఇస్తే కూడా మేము దాంట్లో ఉండడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే కర్నూలు కోట్ల జిల్లాగా మనం నామకరణం చేసినంత వరకు ఎవరు వదలకుండా మన కోట్ల అందరము ఇక్కడ ఉన్న పెద్దలందరూ సహకరిస్తే తప్పకుండా విజయం సాధించడానికి కూడా అవకాశం ఉంటుంది. అది నాంది పలికింది ఆయన జయంతి రోజు. అంటే పుట్టినరోజుని మనము ఆ సాధన సమితిగా మనం ఏర్పాటు చేసుకోవడం అద్భుతమైన ఉద్దేశంతో అందరికీ నేను ఒక సలహా అని కాదు, పెద్దలకు వినవించుకుంటున్నాం. ఇది అవకాశం ఉంటే అందరూ ఏర్పడండి, అవకాశం ఉంటే దానికి అందరం కలిసి చేద్దాం. జై కోట్ల, జై జై కోట్ల, జై కోట్ల.
రోజు ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి శ్రీ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి నూట ఐదవ జయంతి. మరి ఆయన విషయాలు అన్నీ చెప్పినారు పెద్దలు, నేను చెప్పాల్సినట్టు కూడా ఏం లేవు. నేను కూడా కోట్ల జిల్లాని చేయాలని, కర్నూలు జిల్లాని కోట్ల జిల్లాగా చేయాలని ఆ మనసులో కూడా ఉండేది. మరి మహేష్ రెడ్డి గారు చెప్పినారు విషయం అంటే ఇది ఒక ఇది మన కోడుమూరు ఒకటి కాదండి, ఇది టోటల్గా పార్టీ తీసుకోవాలా. తెలుగుదేశం పార్టీ ఇరవై తొమ్మిది లోపలనే జిల్లాగా ఏం మార్చాలి కోట్ల జిల్లాగా, మనం ఒక్కరమే అయితే కాదు ఇది. కాబట్టి మన జిల్లా నాయకులు, తెలుగుదేశం నాయకులు అందరూ కలిసి ఒక ప్రపోజల్ పెట్టి పంపించాలి పెద్ద ఆయనకి, ముఖ్యమంత్రి గారికి. అప్పుడు జిల్లాని వాళ్ళు చేయడానికి ఆస్కారం ఉంది. ఇప్పుడు వైఎస్ఆర్ జిల్లా మార్చుకునే ఆయన రాజశేఖర రెడ్డి, మన కోట్ల భాస్కర్ రెడ్డి కూడా మనం ఖచ్చితంగా మార్చుకుంటాము. నాయకులు గట్టిగా ఉంటే అటు జిల్లా ఈ ఇరవై తొమ్మిది లోపల అయితే ఖచ్చితంగా తొందర కూడా అవసరం లేదు. కాబట్టి కోట్ల జిల్లాగా మార్చాలని మన మెయిన్. Thanks.